మొన్న మొన్న కొన్ని ప్లేసుల్లో వానలు పడి సల్లసల్లగా అనిపించింది. కానీ సూరిబాబు డ్యూటీ ఎక్కినాడంటే మధ్యలో ఎవరి మాట వినడు. అందుకే దుమ్ము లేపుతానాడు. ఉదయం ఎనిమిది గంటల నుంచే సెగలు కక్కుతానాడు. ఆఫీసులకు పోయే వాళ్ళు, పనులకు పోయే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్నట్టు వచ్చే రెండు నెలలు నిప్పుల్లో నడిచినట్టే ఉంటుందంట. వడగాళ్ళు ఆవిరి చేస్తాయంట.
నిప్పుల కుంపటి నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నట్టే అవుతున్నది. గంతగానం కొడుతున్నాడు ఎండదేవుడు. మోసంబి పండులకెళ్ళి రసమంతా విండినట్టు పీల్చి పిప్పి చేస్తున్నాడు పబ్లిక్ ను. నలభై డిగ్రీలకు తగ్గుతలేదు గర్మి. ఒంటిపూట బడి కదా అని అయ్యవ్వలు పొలగాండ్లను బయటికి తోలేకుర్రి. ఆడుకుంటామంటే ఇంట్లోనే ఆడుకోమనుర్రి. ఇగో జగిత్యాల జిల్లా నాచుపల్లిలో ఏడవ తరగతి చదువుతున్న పొలగాడు వడదెబ్బకు జీవిడిచిండు. పానాలు తీసేటట్టు కొడుతున్న ఈ ఎండలు. పైలంగుండుర్రి. కరువు పండ్లకు పోయే కూలి అన్నలు ఇంగింత పైలంగుండాలే. తెలంగాణలో నలభై నాలుగు డిగ్రీల దాకా పోతాయట ఎండలు. నిర్మలు, నిజామాబాద్ జిల్లాల్లో వడగాలులు గట్టిగా వీస్తాయట. వట్టి వట్టిగా బయట తిరిగితే పెయ్యిలున్న సారం అంతా ఆవిరైతది, ఆగం కాకుర్రి అన్నట్టు ఇప్పటికే హెచ్చరిక చేసిర్రు ఆఫీసర్లు. నెరి వచ్చే నాలుగైదు దినాలల్లా గరం గరం గాలులు పెయ్యి మీద మంటలు పుట్టిస్తాయట. తెలంగాణలున్న అన్ని జిల్లాల్లో నిప్పుల గుండం దొక్కినట్టే ఉంటదట. పైలంగా ఉండాలే, పరేషాన్ కావద్దని చెప్తున్నారు డాక్టర్లు కూడా. నెరి చిన్న పొలగాండ్లు, ముసలోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేస్తున్నారు. వట్టి వట్టిగా బయట తిరిగితే ఆవిరైతారు. ఇంకో ముచ్చట, ఎండకు దగడ దగడ అవుతున్నదని ఎక్కడ పడితే అక్కడ పండ్ల రసాలు గట్టిగా పట్టించారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊసిపోయినట్టు అవుతుంది కథ. అతిసారం పట్టుకొని ఆగమైతారని చెప్తున్నారు డాక్టర్లు. అయినా మార్చి నెలలనే గుండు వలిగేటట్టు కొట్టిండు ఎండదేవుడు. ఇక ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఎంతగానం ఏగిస్తాడో, ఎన్ని చెమటలు కక్కిస్తాడో ఏమోనని అంత బుగులు పడుతున్నారు.